నమస్తే, Telugu Nelaku స్వాగతం. ఇవి కథలు మాత్రమే కాదు, గ్రామీణ జీవన దృశ్యాలు, ప్రకృతిని తమలో ఇంకించుకున్న ప్రజల అంతరంగ చిత్రణలు, కవి హృదయాన్ని ఇముడ్చుకున్న కథకుడి మనోహర అభివ్యక్తులు, పాఠకుడిని తన వెంట తీసుకెళ్లే నాదస్వరాలు. nandini siddareddy వీటి రచయితే కానీ ఇవి అతను కల్పించిన కథలు కావు. అతను పుట్టిన చోటు, అక్కడి సంస్కృతి, ఆచారాలు, సాంప్రదాయాలు, విశ్వాసాలు, అనుబంధాలే కథలయ్యాయి. ఈ కథలు రాయడానికి కథకుడికి అవసరమైందల్లా పాత జ్ఞాపకాలను తలచుకున్నప్పుడల్లా మళ్ళీ అనుభవించగలగడం, తన అనుభవాలు, అనుభూతులను సార్వజనీనం చేయటానికి ప్రయత్నించడం. ఇది ఇటీవలి కథారచనలో నడుస్తున్న ధోరణే. అటువంటి కథల జాబితాకు ఈ సంకలనం మరో చక్కని చేర్పు. బందారం కథల్లో అక్కడి భౌగోళిక పరిస్థితి, జనజీవనం ఉంటుంది. అక్కడి వృత్తులు, కళాకారులు ఉంటారు. అక్కడి ప్రకృతి, వర్గ, కుల, లింగ స్వభావాలు, వృత్తి కళాకారులచే ఇందులోని పాత్రలు. అయితే వీటన్నింటినీ ఏకరువు పెడితే అది డాక్యుమెంటరీ అవుతుంది, వ్యాసం అవుతుంది. ప్రాపంచిక దృక్పథం, రచనా శిల్పం, పాత్ర చిత్రణ నైపుణ్యం అనే ముడిసరుకు సిధారెడ్డి వద్ద ఉన్నాయి. ఇవి మూడు ఉన్నాయి కనుకనే ఇవి మంచి కథలయ్యాయి. ఈ కథల్లో వస్తువేంటి అని ప్రశ్నించుకున్నప్పుడు తరతరాలుగా ఉన్న విశ్వాసాలు, చినికి చినికి వాన అయిన మరికొన్ని, బాధ్యతారాహిత్యం, స్వార్థం, మూర్తిభవించిన మగవాళ్ళు, స్వంత వ్యక్తిత్వం కలిగిన స్త్రీలు, అట్లా చాలా ఉన్నాయి. ఈ వరుసలోకే వృత్తి కళాకారుల జీవితాలు మొదలైన అన్నీ కూడా వస్తాయి. ఇందులో వస్తువులన్నీ తెలుగు కథకు కొత్తవి కావు, కానీ రచన మాత్రం ప్రత్యేకమే. అలాగే కొన్ని ప్రత్యేకమైన కథలు ఈ సంకలనాన్ని ప్రత్యేక రచనగా నిలబెడతాయి. అవి ఇక్కడ సంస్కృతికి సంబంధించినవి. పాటలు, నృత్యాలు, ఆచారాలు, వృత్తి నైపుణ్యాలు, నమ్మకాలు కలగలిసినవి. బంధారం జానపద సంస్కృతిని కళ్ళకు కట్టించేవి. అక్కడి జీవన శకలాలను, అక్కడి జనజీవితంలోని అతి చిన్న విషయాలను కూడా రూపు కట్టించేవి. అలాంటి మంచి కథల్లో ఒకటి రుణానుబంధాలు. తనకు ఐశ్వర్యం తెచ్చిపెట్టిన ఆవు చనిపోతే ఊరు షావుకారు చాలా బాధపడతాడు. దానికి శాస్త్రోక్తంగా మనిషికి చేయించినట్లుగానే దహనకాండ జరిపిస్తాడు. ఆ క్రమం మొత్తం కళ్ళకు కట్టినట్టు చిత్రిస్తాడు రచయిత. దాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి దహనం చేసే వరకు కుంటుకుంటూ అందరి వెంట నడుచుకుంటూ వచ్చిన ముసలమ్మను చూసి జనం నవ్వుకుంటారు. నిజానికి ఆ ఆవు తల్లి ఆ ముసలమ్మదే. తన నాన్నమ్మను బ్రతికించుకోవడానికి డబ్బులు లేక ఈ ఆవు తల్లిని ఈ ఆవు గర్భంలో ఉండగా ముసలమ్మే అమ్మేసింది ఆ షావుకారికి. అదే ఆవుకు ఇప్పుడు వైభవంగా దహనకాండ జరిగింది. అప్పుడు తన నాన్నమ్మ దిక్కులేక మరణించింది. ఇప్పుడు ఈ ఆవుకు ఘనంగా దహనకాండ జరుగుతోంది. ఈ వైరుధ్యాన్ని చక్కని ఐరనీతో చెప్తాడు రచయిత. ధ్వనిగర్భితమైన మరో కథే శానతనం. కొమరయ్యను ఊళ్ళో అందరూ తక్కువగానే చూస్తారు. ఇంట్లో కూడా గారం చేసేవాళ్ళు, ఖాతరు చేసేవాళ్ళు లేరు. తనను ఏ దుకాణదారుడు కూర్చొనివ్వడు. ఎక్కడా ఆదరణ లేదు. చివరకు చింతమొద్దు మీద కూర్చున్నా తరిమి కొడతారు. కానీ పీర్ల పండగ రోజు నిప్పులు రాజేస్తున్నప్పుడు కట్టెలు తక్కువ అయ్యాయని పెద్దలంటారు. కొమరయ్య కట్టెలు వెతికి తెచ్చేందుకు సిద్ధపడతాడు. పరిగెత్తుకు వెళ్ళి తనను కూర్చోనివ్వని చింతమొద్దును తెచ్చి కాష్టంలో వేస్తాడు. అది చక్కగా రాజుకుని కాలి బూడిదవుతుంది. తనను కూర్చోనివ్వని చింతమొద్దును తగలబెట్టిన ఆనందం ఎక్కడా వాచ్యం చెయ్యకుండా చివరి వాక్యంతో కొమరయ్య పగ తీర్చుకున్నాడని పాఠకుడికి ధ్వనింపజేస్తాడు రచయిత. వాచ్యత లేకపోవడం అన్నది సిద్ధారెడ్డి కథల్లో సామాన్య లక్షణం. రచయితగా ఎప్పుడూ తెర వెనుక ఉండిపోవటమే అతనికిష్టం. ఒక ఘట్టాన్ని లేదా పాత్రను మన ముందుంచి తను తెర వెనుక్కి తిప్పుకోవడం ఈ కథా రచయిత అలవాటు. ఆ పాత్రను గురించి రచయిత ఏం చెప్పదలుచుకున్నాడు, కథ ద్వారా అందించాల్సిన సందేశం లేదా అవగాహన ఏంటి, ఇవేవి మనకు స్పష్టం కాని కథలున్నాయి. అలాంటి విలక్షణమైన కథే బంగారు గురిగి. కానీ అన్ని కథల్లోనూ ఈ రకమైన వ్యూహం లేదు. సమగ్ర చిత్రణకు నోచుకున్న పాత్రలు ఉన్నాయి. ఉదాహరణకు కుంజీలులో కమల, యశోద వెంటలో యశోద, గడీలవాడిలో హనుమంతరావు, జాయిజాద్లో జానమ్మ. అన్నింటికంటే చక్కని చిత్రణకు నోచుకున్నది ఏ వ్యక్తి కాదు, బందారం అనే ఆ ఊరే ఈ కథల్లో ప్రధాన పాత్ర. ఊరు మానవీకరణ చెందిందనుకుంటే అది ఎలాంటి మనిషి? ఎల్లప్పుడూ ఉదాత్తంగా ఉంటుందా? హీరోయిజం ప్రదర్శిస్తుందా? న్యాయం పక్షం వహిస్తుందా? లేదు, ఆ గ్యారంటీ లేదు. భీభత్సం ప్రధానమైన చెడ్డ గడియ కథలో ఊరు ప్రేక్షక పాత్రే వహిస్తుందంటాడు రచయిత. క్రియాశీలంగా ఉండాలన్న నియమం ఊరికి లేదు. ఘోరాలు జరుగుతున్నా చూస్తూ ఊరుకుంటుంది. బాకీ కథలో ఊరంతటికీ ప్రమాదం వచ్చినప్పుడు ఎక్కడ లేని ఐకమత్యం వచ్చేసి ఆ ప్రమాద గడియ దాటగానే షరామామూలే ప్రవృత్తి తలెత్తడం సర్వసాధారణమని చూపేస్తాడు రచయిత. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్కైలాబ్ కిందపడి అందరూ చనిపోతారనే భారతదేశంలో విస్తరించిన వదంతి ఆధారంగా రాసింది. ఊళ్ళో అందరూ అప్పులు సొప్పులు లేకుండా కలిసిపోయి చివరి దినం తాగుతూ తింటూ ఆనందంగా గడపడం, వైషమ్యాలు మర్చిపోవటం చక్కగా చిత్రిస్తాడు రచయిత. రాత్రికి స్కైలాబ్ తునకలు సముద్రంలో పడిపోయాయి గనుక ఊరికి భయం లేదని రేడియోలో చెప్పాక మళ్ళీ మామూలే, అందరి గొడవలు యథాతథం. అప్పుడప్పుడు ఊరు సాక్షిగానే ఉన్నా చాలాసార్లు ఊరు మంచికి కూడా పూనుకుంటుంది. నన్నే జేబులులో అల్లుడిని వేధించుకు తింటున్న కుటుంబానికి బుద్ధి చెప్పి అతన్ని బతికించింది ఊరు. తడిసి మోపెడులో యువతలోని పౌరుషాన్ని రోషాన్ని అభినందించింది ఊరు. ఉన్నది లేనిదిలో ఊరు వదిలి వెళ్ళిపోవడంలో ఇమిడిన విషాదాన్ని వ్యాఖ్యానించింది ఊరు. కళ కన్నీళ్లు కథ జానపద వృత్తి గాయకులైన శారద కండ్ర కథ. తమ కళ ద్వారా పది మందిని ఏడ్పించే వీరికి జీవితంలో మిగిలేవి కన్నీళ్లే. వారి కట్టమైసమ్మ కథాగానం నేపథ్యంలో చాలా అందంగా అల్లిన కథ ఇది. ఇంతకు వాళ్లకు కళే బ్రతుక, బ్రతకడం ఒక కళ, రెండూను. కథలలో పాటను ఇంత విరివిగా సందర్భోచితంగా వాడుకున్న రచయితలు చాలా అరుదు, బహుశా లేరేమో. వాన రావాలని వర్షదేవుణ్ణి కోరుతూ పిల్లలు పాడే పాట దగ్గర నుంచి కట్టమైసమ్మ వీరగాథను చెప్పిన శారద కాండ్ర వరకు ఈ కథలన్నింటా పాటలు అలరిస్తాయి.
మౌలికంగా కవైన సిద్ధారెడ్డి ఏ వస్తువునైనా, వాతావరణాన్నైనా, వ్యక్తినైనా చక్కగా వర్ణించగలడు. బందారం కథల్లో భాషలోని సొగసు ఈ వర్ణనలను మించి కథనానికి కథలకు వన్నె తెచ్చింది. ఈ కథల మర్మం మొదటి కథలోనే సూచిస్తాడు రచయిత, మా ఊరు తీరు అంటూ. బందారం కనికట్టుకు ప్రసిద్ధమైన ఊరట కనుకే ఈ రచనలో కథ, కథనం, పాత్రలు అన్నింటిలోనూ మార్మికత ఉంటుంది, గుట్టు చప్పుడుంటుంది, పొరలుంటాయి. ఆ పొరలను విప్పుకుంటూ వెళ్ళాలనే ఉత్సాహం, ఉద్వేగం కల్పించే శైలి ఉంటుంది. అందుకే ఇవి మంచి కథలు, చదవదగ్గ కథలు, చదివి తీరాల్సిన కథలు.